ప్రతి సవాల్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు కనిపించాయి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ముందు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఏంటి ఎంతవరకు సెస్సుల రూపంలో అదానీ అంబానీలు కట్టబెట్టింది ఎంత, వాళ్ళకి రుణమాఫీలు చేసింది ఎంత? ఇది చేస్తే గనక ఈ అమౌంట్ ఏదైతే ఉందో పద్నాలుగున్నర వేల కోట్ల రూపాయలు అమౌంట్ కాస్త పది సంవత్సరాల పాటు దేశంలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఈ విధంగా చేస్తున్నారు. సవాల్కి సిద్ధమా? ఒకవేళ నేను చెప్పిన ఫిగర్లు ఏదైనా తప్పు ఉంటే, అంటే సెస్సుల రూపంలో కేంద్రం తీసుకున్నటువంటి దాంట్లో ఏదైనా తప్పు ఉంటే గనుక నేను రాజీనామా చేస్తాను రేపే అంటున్నారు. అందొచ్చిన అవకాశం కదా, ముందుకెళ్తారా?
ముందుగా మీకు అలాగే inews ప్రేక్షకులకు ఈ చర్చ వేదికలో పాల్గొంటున్న పెద్దలందరికీ శుభోదయం తెలియజేసుకుంటూ, మీరందరూ అన్యతగా భావించొద్దు. ప్రచారంలో స్పీచ్ ఇచ్చి కొద్దిగా గొంతు బొంగురుపోవడం జరిగింది కాబట్టి కొద్దిగా అన్యతగా భావించొద్దు.
ఓకే అండి.
కాంగ్రెస్ మాట్లాడుతుందో పెద్ద గుడ్డు అనేది ఈ ఐదు నెలల కాలంలోనే కాంగ్రెస్ పార్టీ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేసుకోకుండా తెలంగాణ ప్రజానికానికి సరి అయిన పాలన అందించకుండా గాడిద గుడ్డు చూయిస్తున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా అదానీ అంబానీ గురించి మాట్లాడే ముందు అదానీ సంస్థ కానీ అంబానీ సంస్థ కానీ ఏ ప్రభుత్వ హయాంలో ఏర్పడినాయి, వాటికి లోనులు కానీ వాటి కానీ ఇచ్చిన ప్రభుత్వాలు ఏవి? ఈ కాంగ్రెస్ పార్టీ కాదా? అలాగే ఈరోజు గ్లోబలైజేషన్ అయిన తర్వాత కంట్రీల నుంచి రా పరదేశాల నుంచి వచ్చి మన దేశంలో కానీ మన దేశంలో ఉన్న సంస్థలు పరదేశంలో కానీ వ్యాపారాలు చేసుకొని సౌలభ్యాన్ని ఇచ్చినది కూడా కాంగ్రెస్ పార్టీ. దానితోటి ఏ వ్యాపార సంస్థ అయినా భారతీయ చట్టాలకు, భారతీయ ప్రభుత్వం ఏర్పరిచిన నియమ నిబంధనలకు ఏర్పరచుకొని వాళ్ళు వ్యాపారాన్ని నడిపించుకోవచ్చు. ఆ వాటిల్లో ఏమైనా లోపాలు ఉంటే కూడా దర్యాప్తు సంస్థలకు కాంగ్రెస్ పార్టీ కంప్లైంట్ చేసుకోవచ్చు. అలా లేకుండా ఎంతసేపు తప్పుడు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడడం ప్రతి సందర్భంలో, అలాగే స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా వారు దేశ ప్రజలను ఎలా తప్పుదోవ పట్టిస్తున్నారో అందరికీ ఇదే, మనకు అందరికీ కూడా తెలిసిందే. ఒరిజినల్ ఎవరు, డూప్లికేట్ ఎవరు, గాంధీ ఎలాగొచ్చింది, ఖాన్ ఎలాగొచ్చింది, ఖాన్ నుంచి గాంధీ ఎలా తయారైనరో దేశ ప్రజలను మోసం చేసిన విధంగానే ఇప్పటికీ కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్ లో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక తప్పుడు ఆరోపణలు చేసి లబ్ధి పొందిన మాట వాస్తవము. అలాంటి లబ్ధి మరొకసారి పార్లమెంటు దాంట్లో పొందాలనుకుంటుంది. Congress party sorry B J P T R S ఒకటే, కవితను అరెస్టు చేయలేరు కాబట్టి వాళ్ళు ఒకటే అని తెలంగాణ ప్రజానీకాన్ని నమ్మి, అలాగే ఆరు గ్యారంటీల విషయంలో మోసం చేసి గద్దెనెక్కిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు వరకు ఐదు నెలలైనా క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేసుకోలేకపోయింది. పద్దెనిమిది మంత్రుల దగ్గర పన్నెండు మందితోటే ప్రభుత్వాన్ని నడుపుతూ ఎక్కడ లభ్యంగా లేకపోవడము, అలాగే ఇప్పుడున్న క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేస్తే రేవంత్ రెడ్డి గారికి తెలుసు ఆ ప్రభుత్వాన్ని ఎవరు కూల్చనవసరం లేదు.
గతంలో కూడా బీఆర్ఎస్ వెంటనే కూడా మనకి పూర్తిగా మంత్రివర్గాన్ని చేయలేదు కదా, వాళ్ళు కూడా టైం తీసుకున్నారు. ఏమో మీరు అంటూ ఉంటారు కదా ఎవరి స్ట్రాటజీ ఆ విధంగా ఉంటుంది రాజకీయాల్లో అని. సో అదొక స్ట్రాటజీ పక్కన పెడదాం. ఎస్, గాడిద గుడ్డ అనే దాని గురించి మనం గతంలో కూడా మాట్లాడాం, మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం.
వాళ్ళ స్ట్రాటజీ మేడం, వాళ్ళ స్ట్రాటజీ చేసి వాళ్ళకు
కాకపోతే ఏంటి ktr సవాల్కి సిద్ధమా?
ఏ సవాలుకైనా, కాంగ్రెస్ పార్టీ సవాలుకైనా టిఆర్ఎస్ సవాలుకైనా మేము సిద్ధంగానే ఉన్నాము. ఈ సవాళ్ళు కాదు, వీళ్ళు పది సంవత్సరాలలో బీఆర్ఎస్ తెలంగాణ ప్రజానికానికి ఏం చేసిందో చెప్పలేకుండా బిఏ బీజే కాంగ్రెస్ కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాలు పాలన చేసి ఏం చేసిందో అరవై డెబ్బై ఐదు సంవత్సరాలల్లా అరవై సంవత్సరాలు పాలన చేసి భారతదేశానికి ఏం చేసిందో చెప్పలేక ఏదో తప్పుడు ఆరోపణలు చేసి ఈ ఛాలెంజ్లు విసరడం కాదు. ప్రతి సిద్ధంగా వాళ్ళు చేసిన ఆరోపణకు మేము సమాధానానికంగానే ఉన్నాము. మీ లైవ్ చర్చా వేదికలో వారి సవాలుకు స్వీకరిస్తే పూర్తి ఆధారాలతోటి గతంలో ఏం అన్నిటి నేను మీ స్టూడియోకి వచ్చి వారికి వాళ్ళ ఆధారాలతో సహా సమాధానం చెప్పడానికి.